యాజకుడు నిన్ను చక్కగా నిన్ను పేర్చాలని ఆశపడుతూ రాసిన పత్రిక 6వ అధ్యాయం 13లో రాయబడింది, బలిపీఠం మీద అగ్ని నిత్యం మండుతుండాలి. అది యాజకుడు నిన్ను బలిపీఠం మీదకి తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఇంకా నీలో లోకమనే వేర్లు, లోకమనే ఏర్లు, లోకమనే పచ్చి, ఇంకా నీలో ఆ పచ్చిదనం, ఆ చేదు, ఆ వేర్లు నీలో అలాగే ఉండిపోయినాయేమో. ఆ వేరుకి నువ్వు వేరైపోవాలి. నీలో ఆ పచ్చి ఎండాలి, నీలో ఆ చేదు ఎండాలి. నువ్వు బాగా ఎండితే నీవు మండడం మొదలు పెడతావు. ఎందుకు నీ జీవితంలో ఇంకా మంట రావట్లా? అవునా? పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అంటున్నావు, కానీ నీలో పరిశుద్ధాత్మ దేవుడు రావట్లేదు. సంఘానికి వెళ్తున్నావు, సభలకు వెళ్తున్నావు, సువార్త ప్రకటిస్తున్నావు, అయినా నీ జీవితంలో ఉజ్జీవం లేదు, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు, ఎదుగు పొదుగు లేకుండా నువ్వు అలాగే ఉండిపోయి ఉన్నావు. నీవు మండాలంటే బలిపీఠం మీదకి రావాలి. లోకమనే వేర్లు పెంచబడాలి, లోకమనే పచ్చి, లోకమనే చేదు అన్నిటికీ నువ్వు వేరైపోవాలి. నీవు గొడ్డలితో నరకబడి బాగా ఎండి ముక్కలు ముక్కలుగా నరకబడి నీవు బలిపీఠం మీదకి నువ్వు రాబడితే, బలిపీఠం మీద పేర్చబడుతున్న ఒక్కొక్క కట్టె నీవే. ఆ బలిపీఠం మీద మండే కట్టెవు నీవు, ఆ బలిపీఠం మీద రగిలే జ్వాలవు నీవు, ఆ ఉజ్జీవము నీవే, ఆ ఆశీర్వాదము నీవే, ఆ అభివృద్ధి నీవే. యేసయ్య నిన్నే మండించాలనుకుంటున్నాడు, నిన్నే ఆశీర్వదించాలనుకుంటున్నాడు, నిన్నే లేవనెత్తాలనుకుంటున్నాడు, నిన్నే బలపరచాలనుకుంటున్నాడు, నీ స్థితిని దేవుడు మార్చాలనుకుంటున్నాడు. మండే అభిషేకం ఏలియాలో ఉంది. ఆ అభిషేకం ఏలియాలో ఉంది కాబట్టి ఆ కట్టెలు మండాలని, ఆ కట్టెల్లో ఉజ్జీవం రావాలని, ఆ కట్టెల్లో మంటలు రావాలని దైవ సేవకుడు, అభిషక్తుడు, ప్రవక్త ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి అగ్ని భూమి మీదకు దిగి వచ్చింది. అగ్నిని కురిపించిన ఏలియా వలె ఏలియా ప్రవక్తలు ఈ సంఘములో లేచుదురుగాక, అభిషక్తులు లేచుదురుగాక, ప్రార్థన పరులు లేచుదురుగాక, ఉజ్జీవాన్ని తీసుకొచ్చే అభిషక్తులు లేచుదురుగాక, ప్రవచించే వారు లేచుదురుగాక, భాషలు మాట్లాడేవారు లేచుదురుగాక, కలలు కనువారు లేచుదురుగాక, వరాలు ఫలాలలో ఆత్మీయ జీవితంలో ఎదిగి వృద్ధి చెందేవారు లేచుదురుగాక.